రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం పోతుగల్ గ్రామంలోని ఏఐటీయూసీ జిల్లా నాలుగవ మహాసభ కరపత్రం ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు అజ్ఞా వేణు, జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు, సిపిఐ మండల ఇన్ఛార్జి కామ్రేడ్ గుంటి వేణు, తంగళ్లపల్లి మండల కార్యదర్శి సోమ నాగరాజు, ఏఐటీయూసీ అనుబంధ హమాలీ సంఘం జిల్లా సహాయ కార్యదర్శి అనవేణి బుదన్న పాల్గొన్నారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ దేశంలో ఏఐటీయూసీ పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటిన కాన్పూర్లో స్థాపించబడి దేశ స్వతంత్రం రాక ముందు నుండే కార్మికులకు హక్కుల కోసం పోరాడుతూ కనీస వేతనాలు, సమ్మె హక్కు, సగం పెట్టుకునే హక్కు లాంటి అనేక హక్కులు దేశంలో ఏఐటీయూసీ పోరాటం వల్లే వచ్చాయి. ఆ పోరాటం స్ఫూర్తిని అందుకుని రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో భవన నిర్మాణం, anganwadi to A N M, N H M, contract outsourcing, power loom, beedi హమాలీ, సివిల్ సప్లై, మధ్యాహ్న భోజనం, స్కావెంజర్, అటెండర్స్, మున్సిపల్, గ్రామ పంచాయతీ, దేవస్థానం, మిషన్ భగీరథ, ఆటో కార్మికులు, ఉపాధి హామీ కార్మికులు, రైతులు, రైతు కూలీల కోసం పోరాటాలు చేయడం జరిగింది. కావున భవిష్యత్తు పోరాటాలు, నిర్మాణం, కార్మిక హక్కుల సాధన కోసం ఏఐటీయూసీ జిల్లా నాలుగవ మహాసభ వేములవాడలోని గుమ్మి పుల్లయ్య భవన్లో ఇరవై ఆరున నిర్వహిస్తున్నామని, కావున కార్మికులు అన్ని రంగాల వారు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని నర్సన్న, రవి, బాలయ్య, బాబు, పరశురాములు, శ్రీను, భిక్షపతి, చంద్రం, మహేష్, దేవరాజు, రాజు, కనకయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏఐటీసీ నాలుగవ మహాసభ పదో నెల ఇరవై ఆరో తారీఖు వేములవాడలో జరుగుతుంది. దాని కడపత్రం ఆవిష్కరించుకోవడం జరిగింది. ప్రధానంగా నూట నాలుగు సంవత్సరాలుగా ఏఐటీసీ చికాగో నగరం కాన్పూర్లో ఈ యొక్క కార్మిక సంఘం పంతొమ్మిది వందల ఇరవైలో స్థాపించబడి కార్మికుల హక్కుల కోసం ఎన్నో పోరాటాలు చేసిన ఘన చరిత్ర ఏఐటీసీ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా దేశంలో బ్రిటిష్ సామ్రాజ్యంలో అప్పుడు కొట్లాడి సాధించుకున్నటువంటి కార్మిక నలభై నాలుగు చట్టాలను కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు కోట్లుగా కుదించి కార్మికుల యొక్క పొట్టలు కొట్టే విధానంలో పాల్పడుతున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే కేంద్ర బీజేపీ ప్రభుత్వం అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా చూసుకుంటే కనీస వేతనాల చట్టం, కూలీ రేట్లు పెరిగే చట్టం, ఇలా కార్మికులకు కనీస వేతనాల చట్టం ప్రకారంగా ఆ కుటుంబం గడిచి ఆ కుటుంబాన్ని కాపాడుకోవాలనే చట్టాన్ని కూడా తొలగించి నాలుగు కోట్లుగా కుదించడం జరిగింది.
వేములవాడలోని అమరుడు కామ్రేడ్ గుమ్మి పుల్లయ్య గారి స్మారక భవనంలో ఏఐటీసీ నాలుగవ జిల్లా మహాసభ జరుగుతూ ఉంది. ఈ మహాసభకు జిల్లా నలుమూల నుంచి వెయ్యి మందికి పైగా ప్రతినిధులు ఈ సభలో పాల్గొంటా ఉన్నారు. ఈ సభకు ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం ఎమ్మెల్యే కామ్రేడ్ కూనమనేని సాంబశివరావు గారు ఈ యొక్క సభకు ముఖ్య అతిథిగా విచ్చేస్తా ఉన్నారు. అంతేకాకుండా గత మూడు సంవత్సరాల క్రితం మూడు సంవత్సరాల క్రితం ఏఐటీసీ అధ్యక్షులుగా అజ్జవేణు, ప్రధాన కార్యదర్శిగా కమ్రేడ్ కడారి రాములు నాయకత్వంలో జిల్లాలో వేలాది మంది కార్మికుల యొక్క హక్కుల కోసం, వేతనాల కోసం నిరంతరాయంగా పోరాటం కొనసాగుతూనే ఉంది.